నీ దేవుడైన యెహోవాను నేను నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే గాని, కింద భూమి అందే గాని, భూమి కింద నీళ్ళ యందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనా నీవు చేసుకొనకూడదు. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించి జ్ఞాపకం ఉంచుకొనుము. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించే దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము. నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలింపవద్దు, నీ పొనుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు, నీ పొనుగువాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొనుగువాని భార్యనైనను అతని దాసునైనను అతని దాసినైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొనుగువానిదగు దేనినైనను ఆశింపకూడదని చెప్పెను.